శ్రీమాత్రే నమః. మన ఇంట్లో పసుపు అనేది ఎంతో పవిత్రంగా భావిస్తాం. పూజల్లో వినాయకుని చేసిన దగ్గర నుంచి శ్రావణ మాసంలో లక్ష్మీదేవికి తొమ్మిది దారాలు కట్టడంలో పసుపు కొమ్ముని ఉపయోగిస్తాం. దాంతోపాటు ఇంటి గుమ్మాలకు కూడా పసుపు రాయకపోతే ఏ పూజ అయినా మొదలవ్వదు కదా. ఎలాంటి శుభకార్యాల్లోనైనా మన ఇంట్లో వంటకు ఉపయోగించే ఈ పసుపు ఎక్కడి నుంచి వచ్చిందనుకుంటున్నారు? పసుపు కొమ్ము నుంచి. అలాంటి పసుపు కొమ్ము కథ తెలుసుకుందామా? పసుపు అనేది మన భారతీయ జీవితంలో మమేకమైపోయింది. వివాహమైన స్త్రీలు అనివార్య పరిస్థితుల్లో తాళిబొట్టు లేని సమయంలో ఈ పసుపు కొమ్మును మెడలో వేసుకుంటారు. మన ముఖానికి ఛాయ్ కోసం పసుపు రాసుకుంటారు. ఇంతటి విశిష్టత పసుపుకి ఎలా వచ్చిందనుకుంటున్నారు? పసుపు కొమ్ము అనే పేరు ఎలా వచ్చిందనుకుంటున్నారు? పూజ సమయంలో వినాయకుడిని కూడా పసుపుతోటి తయారు చేస్తారు. దీనికి వినాయక పురాణంలో ఒక కథ దాగి ఉంది. ఎందుకు పసుపుతోటే వినాయకుడిని తయారు చేస్తారు? పసుపుకి వినాయకుడికి ఏం సంబంధం ఉంది అని తెలుసుకోవడానికి ఒక కథ దాగి ఉంది. పరమేశ్వరుడు త్రిపురాసుర సంహారం చేస్తున్నప్పుడు అలా చేసే సమయంలో ఆ ముగ్గురు త్రిపురాసురులు ఒకే లైన్లోకి రావాలి, అప్పుడే వారికి మరణం సంభవిస్తుంది. పరమేశ్వరుడు ఎంత ప్రయత్నించినా అవి ఒకే లైన్లోకి రావటం లేదు. ఎందుకంటే వారికి తెలుసు అలా వస్తే వాళ్ళకి మరణం సంభవిస్తుందని. పరమేశ్వరుడు అప్పుడు నందికి అనుహ్య ఇచ్చేసరికి నంది పెద్ద భీకరమైన విశ్వరూపం లాంటి ఆకారం తీసుకున్నాడు. అప్పుడు నందికి మూడు శృంగాలు అంటే మూడు కొమ్ములు మూడు రంగుల్లో ఉండేవి. అలా మూడు కొమ్ములతో త్రిపురాసురుల ముగ్గురిని ఒకే వరుసలో పట్టుకుంటే ఆ పరమేశ్వరుడు నారాయణ అస్త్రంతో త్రిపురాసురుల్ని సంహరిస్తాడు. సంహరించే సమయంలో నందీశ్వరుడు మధ్యలో ఉండే పసుపు రంగు కొమ్ము ముక్క విరిగి కింద పడిపోయింది. చాలా ఆలయాల్లో చూస్తారు కదా, నందీశ్వరుడు మధ్యలో ఒక కొమ్ము విరిగి అన్ని విగ్రహాల్లో అలాగే ఉంటుంది. అప్పుడు పరమేశ్వరుడు గణపతిని పిలిచి, నాయనా గణపతి, భూలోకంలో పసుపు కొమ్ము విరిగి పడిపోయింది, అది ఎక్కడుందో వెతికి తీసుకునిరా అని ఆజ్ఞాపిస్తాడు. అలా గణేశుడు పసుపు కొమ్ముని వెతికి తీసుకుని రాగా ఆ గణేశుడు స్పర్శ తగిలిందని నందీశ్వరుడు ఎంతో సంతోషిస్తాడు. సరే నంది అని పరమేశ్వరుడు నందితో, నీకు ఒక వరం ఇస్తున్నాను, భూమి మీద దీనికి విశిష్టమైన స్థానం ఉంటుంది, ఏ పూజల్లో అయినా పసుపు లేకపోతే ఆ రోజు ఆ కార్యం జరగదు.
పసుపుతో చేసే గణపతికే మొదటి స్థానం ఉంటుంది.
పసుపుతో చేసే గణపతికి ప్రథమ పూజ జరుగుతుంది. ఈ విధంగా భారతదేశంలో ఒక రావి చెట్టుకైనా, ఒక గణపతికైనా, జిల్లేడు చెట్టుకైనా, పసుపు కొమ్ముకైనా విశిష్ట స్థానం సంపాదించుకొని దీని కథలు ఎన్నో పురాణాల్లో దాగి ఉన్నాయి. మీకు గనక ఈ కథ నచ్చితే జై వినాయక అని సబ్స్క్రైబ్ చేయండి.